Welcome to our channel. 11 రోజుల పాటు చేసుకునే నవరాత్రులు. దుర్గా హిందూ మతంలోని దేవి మరియు శక్తి అని కూడా పిలువబడే అత్యున్నత దేవత యొక్క ప్రధాన రూపం. హిందూ మతంలో దైవిక శక్తి ఏకవచనం మరియు బహువచనం. ఏకవచ సార్వత్రిక దేవత మహాదేవి మరియు అదే సమయంలో వ్యక్తిగత దేవతల సమూహం. వీటిలో ముఖ్యమైన రూపాల్లో ఒకటి దుర్గా. ఆమె భారతదేశం అంతటా, ముఖ్యంగా తూర్పు రాష్ట్రాల్లో గౌరవించబడుతుంది. ఆమె నేపాల్లో కూడా ఒక ముఖ్యమైన దేవత మరియు బౌద్ధ, జైన మరియు సిక్కు సాంప్రదాయాల్లో కూడా కనిపిస్తుంది. ఆమె గౌరవార్థం ఏటా జరిగే దుర్గా పూజ మరియు నవరాత్రి భారత ఉపఖండంలోని ప్రధాన పండుగలలో ఒకటి. పురాణాల ప్రకారం దుర్గను హిందూ దేవులలో దేవతలు సృష్టించారు. వారు మహిషాసురుడిని, సంస్కృతంలో మహిష గేదె మరియు అసుర రాక్షసుడు, చంపడానికి మహిషాసురుడికి బ్రహ్మ ఒక వరం ఇచ్చాడు. అది అతన్ని పురుష ప్రత్యర్థిపై అజేయుడిగా మార్చింది మరియు అతను మరియు అతని దళాలు దేవతలపై దాడి చేసి వారి స్వర్గ నివాసం నుండి తరిమికొట్టారు. వారి ప్రత్యర్థిని అధిగమించలేని శక్తి లేని బ్రహ్మ, విష్ణు మరియు శివుడు అనే త్రిమూర్తుల నేతృత్వంలో దేవతలు తమ శక్తులను కలిపి యుద్ధ పరాక్రమంలో ఒక స్త్రీ దైవత్వాన్ని సృష్టించి ఆమెను తమ సొంత ఆయుధాలతో ఆయుధం చేశారు. వారి సామూహిక శక్తిని మూర్తీభవించిన దుర్గా పురుష దేవతల నుండి ఉత్పన్నం మరియు వారి అంతర్గత శక్తి యొక్క నిజమైన మూలం. ఆమె వారిలో ఎవరికన్నా గొప్పది. పూర్తిగా ఎదిగి అందంగా జన్మించిన దుర్గ తన శత్రువులకు భయంకరమైన కోణాన్ని ప్రదర్శిస్తుంది. ఆమె సాధారణంగా సింహం లేదా పులిపై స్వారీ చేస్తూ 8 లేదా 10 చేతులను కలిగి ఉన్నట్లు చిత్రీకరించబడింది. ప్రతి ఒక్కటి దేవుళ్ళలో ఒకరి ప్రత్యేక ఆయుధాన్ని కలిగి ఉంటుంది. మహిషాసుర మర్దిని. మహిషాసురుని ఓడించడానికి సృష్టించబడిన దుర్గ గేదె రాక్షసుని యుద్ధంలో పాల్గొనడానికి బయలుదేరుతుంది. 9 రోజుల పాటు ఆకారాన్ని మార్చుకొని మహిషాసురుడు యోధ దేవతలపై దాడి చేయడానికి వివిధ రూపాలను తీసుకుంటాడు. చివరగా 10వ రోజు లేదా విజయదశమి నాడు దుర్గ తన అసలు గేదె రూపంలో రాక్షసుని శిరచ్ఛేదనం చేస్తుంది. శివుడు ఆమెకు ఇచ్చిన త్రిశూలాన్ని ఉపయోగిస్తాడు. దుర్గా పూజ పండుగ కోసం సృష్టించబడిన మట్టి చిత్రాలు లేదా విగ్రహాలు సాధారణంగా మహిషాసురుడిపై ఆమె విజయాన్ని స్మరించుకుంటాయి. ఇది చెడు యొక్క వ్యక్తిత్వంపై మంచి విజయంగా పరిగణించబడుతుంది. ఈ వ్యక్తీకరణలో దుర్గను మహిషాసురమర్దిని అనే బిరుదుతో పిలుస్తారు. దుర్గాదేవి ఆయుధాలు. త్రిశూలం. త్రిశూలం శివుడి నుండి, సుదర్శన చక్రం విష్ణువు నుండి, కమలం బ్రహ్మ ఇచ్చినది, వజ్రం వాతావరణ దేవుడు ఇంద్రుడి నుండి వచ్చిన పిడుగు అగ్నిదేవుడి నుండి, కత్తి గణేశుడి నుండి, విల్లు మరియు బాణం వాయుదేవుడి నుండి, శంఖం జలదేవుడు వరుణుడి నుండి, గొడ్డలి దైవిక శిల్పి విశ్వకర్మ నుండి, పాము శివుడు ఇచ్చినది. శుంభ మరియు నిశుంభ. దేవి మహత్యము దుర్గా అసుర సోదరులైన శుంభ మరియు నిశుంభలను ఓడించిన విషయాన్ని వివరిస్తుంది. ఆమె అందం ఇద్దరి రాక్షసులను ఆకర్షిస్తుంది. వారు దుర్గను అపహరించడానికి వారి సేవలో అసురుల శ్రేణిని పంపుతారు. దేవత యొక్క వివిధ అవతారాల ద్వారా చిన్న రాక్షసులు నాశనం చేయబడతారు. చండ మరియు ముండ అనే రాక్షసులు చాముండి రూపంలో చంపబడతారు మరియు రక్తబీజ అనే రాక్షసుడు ఖాళీ చేతిలో ఓడిపోతాడు. అప్పుడు దుర్గ ప్రధాన అసురులైన శుంభ మరియు నిశుంభలను ఎదుర్కొని చంపుతుంది, ప్రపంచ క్రమాన్ని పునరుద్ధరిస్తుంది. 11 రోజులు దసరా నవరాత్రులు జరగనున్నాయి. ఏ ఏ పూలతో పూజించాలో తెలుసుకుందాం. మనం ఇప్పుడు ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షింతలు, ఎర్రని బట్టలు, ఎర్రని చీర, ముత్తైదులకు ఎర్రని చీరను దానంగా ఇవ్వాలి.